ఈ కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఏమిటంటే, బాబు అధికారంలో కూర్చొని సంవత్సరం అయితే ఉంది. ఇంతవరకు ఏ పథకాలు ఏమైనా ఇచ్చినాడా మీకు?
ఇవ్వలేదు. ఇవ్వలా.
ఏ పథకాలు ఇలా అంటే మోసపూరిత హామీలు చెప్పి కుర్చీలో కూర్చొని సూపర్ సిక్స్ అంటూ నేను ఏదో చేస్తానని చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టి ఈ రోజు అధికారంలో కూర్చున్నాడు.
ఇవ్వలా.
ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అదే జగన్మోహన్ రెడ్డి మనకు ఐదేళ్ల పరిపాలన ఉంది. ఆ పరిపాలన ఎట్లుంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లుందని మీరే చెప్పాలి మాకు. దానికి దీనికి వ్యత్యాసం ఎట్లుంది? చంద్రబాబు నాయుడు అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి కుర్చీలో కూర్చున్నాడు అంతేగాని, అదే మనకు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ఏ పల్లెలో పోయినా రైతు భరోసా కేంద్రము, హెల్త్ క్లినిక్స్ అయితేనేమి, మిగతా అనేక సచివాలయాలు కనిపిస్తున్నాయి, కంటికి కనిపడినట్టు కనిపిస్తున్నాయి. ఈ రోజు సంవత్సర కాలం అవుతుంది, ఎక్కడ కానీ ఒక పెన్షన్ ఇచ్చింది లేదు. ఎవరికైనా పెన్షన్లు ఇచ్చినారా కొత్తగా ఇక్కడ? లేదు లేదు.
లేదు లేదు, ఇచ్చేలా.
మీకేమన్నా అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి ఏమన్నా అరకొర ఇచ్చేసినాడు అంతేగాని అంతే ఏది లేదు.
లేదు లేదు లేదు.
ఈ విధంగా మోసపూరిత హామీలు చెప్పి కుర్చీలు కూర్చొని ఈ రోజు మన కార్యకర్తల పైన అనేక కేసులు పెట్టుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారని అంతేగాని ప్రజలకు ఏ సంక్షేమము చేయాల. అదే మన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఐదేళ్ళు ఎట్లుంది పరిపాలన, మనకి నెల వచ్చేళ్ళకి ఏదో ఒకటి పడతా ఉండింది అనమాట. ఇప్పుడు అట్లా లేదు, జనాలు కూడా ఎదురు చూసుకున్నారు ఏదైనా పథకం ఇస్తారని. అదే కాకుండా ఇప్పుడు మళ్ళా వికలాంగులకు ఏదో పథకం పెట్టాడు ఆయన, ఎవరు? మీ చంద్రబాబు నాయుడు. ఏమి మీ సర్టిఫికేట్ ఎత్తరండి, ఎరివేరు చేసి దాంట్లో ఏదైనా పరిశీలన చేయంటే ఇవన్నీ ఎందుకు? ఈ సర్టిఫికేట్ ఉండేదానికి తీసేదానికి ఈ సర్టిఫికేట్ పేరు ఒకటి మనకు ముందుకు చేస్తాడు. ఈ విధంగా మనకి చంద్రబాబు నాయుడు పాలన ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రజల్లో మనమంతా ఈ రోజు మరి ప్రతి కార్యకర్త కూడా గ్రామంలో ఏడ పొలాల కానీ ఏడ రచ్చబండ కాడ కానీ ప్రతి ఇంటి కాడ ఏమి ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ముందు మన జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు అనే దానిపైన మీరంతా వివరించి ఈ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేయాలని నేను ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.